అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పేసి అయితే సాక్షి డిబేట్లో మాట్లాడుతున్నారు. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఏం చెప్తారమ్మా?
ఇవాళ అమరావతి మీద ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి విషం కక్కింది చాలలేదని చెప్పేసి ఇవాళ అమరావతి మహిళల మీద, ఇంతకుముందు అమరావతి ఉద్యమాలు చేసే టైంలో కూడా అమరావతి మహిళల మీద అవాకులు చవాకులు బెల్లి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, దానికి నీకు పదకొండు సీట్లు కేటాయించారు. ఇక ఇప్పుడు మళ్ళీ టూ ఓలో మాట్లాడుతున్నావు, నేను టూ ఓలో అధికారంలోకి వస్తా అన్నావే, నువ్వు అధికారంలోకి కాదు వచ్చేది. ఈ రకంగా మహిళలను అవమానించినోడు అధపాతాళాన్ని పోతాడని చెప్పేసి నిన్న అనగా సాక్షి మీడియాలో మాట్లాడిన మాటలను ఖండించడం చేతగాని భారతీగా మాత్రం ముందు క్షమాపణ మహిళగా స్పందించి క్షమాపణ చెప్పాలి. మరి నిన్ను ఏ రకంగా అయితే మరి తెలుగుదేశం అతను మాట్లాడాడని చెప్పి వెంటనే అతని మీద చర్యలు తీసుకుంది, అది తెలుగుదేశం యొక్క ఘనత. నువ్వు ఏ రకంగా అయితే ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాడు అనమాట ఛానల్లో, ఇంకా మాట్లాడు ఇంకా మాట్లాడు. మరి రెడ్ లైట్ ఏరియా లాంటిది ఇక్కడ ఉంది, అమరావతి చుట్టూ ఉంది, ముండా కొడకల్లారా ఎక్కడుందో చూపించదు రాండిరా, మీరు తల్లిదండ్రి కంటే పుట్టలేదురా, మీరు మా ఎట్ట పుట్టారో మీ పుట్టకే మీకు అనుమానాస్పదంగా ఉంది కాబట్టి మా మీద మహిళల మీద మాట్లాడుతున్నాం, నిన్ను చెప్పుతో కొట్టే రోజు దగ్గరలోకి వచ్చింది. సాక్షి ఛానల్ మూతపడటానికి మేము కృషి చేస్తామని చెప్పి మాత్రం ఇవాళ గట్టిగా చెబుతున్నాము. ఏ పార్టీ మూతపడుద్ది, వైఎస్ఆర్సీపీ పార్టీ మూతపడిద్ది, సాక్షి ఛానల్ మూతపడిద్ది. మా మీద ఇట్లా మాట్లాడిన ఆ ఇద్దరిని కూడా జైల్లో పెట్టి వాళ్ళని కనుక ఏ రకంగా అయితే హింసించాలో ఆ రకంగా హింసించాలని చెప్పి మేము మాట్లాడుతున్నాము. ఈ రకంగా మాట్లాడి మమ్మల్ని అవమానించిన మా మనోవేదనకి గురి చేశారు కాబట్టి మిమ్మల్ని సర్వనాశనం చేయడానికి ఈ పార్టీ అనేది లేకుండా ఈ ఛానల్ అనేది లేకుండా చేయడానికి సిద్ధపడుతున్నాం.
నూట యాభైకి పైగా సెక్స్ వర్కర్లు నడిపే సంస్థలు ఉన్నాయి ఇక్కడ. అలాగే అత్యధిక హెచ్ఐవి పేషెంట్లు కూడా అమరావతి ప్రాంతంలో ఉన్నారని చెప్తున్నారు.
రేపు వాడి దగ్గరికే పోబోతున్నాం అనమాట. ఎక్కడుండయో సాక్షి కేంద్ర అదే ఎయిడ్స్ కేంద్రాలు ఎక్కడుండయో చూపించుతురా సన్నాసి. మరి ఆ కేంద్రాల్లో ఎవడెవడు పనిచేస్తున్నాడో, నీ అమ్మ నీ వాళ్ళందరూ ఏమన్నా ఎయిడ్స్ వచ్చి దానిలో పడి ఉండారేమో, మరి నీ పెళ్ళాం పిల్లల్ని ఆడ జాయిన్ చేసావేమో చూపించుదు రారా, ఆ నూట యాభై కేంద్రాలు చూపించుదు రారా అని వాడిని ఈడుసుకురావడానికే బయలుదేరాం మేము.
అంటే అమరావతి మొదటగా నీటి ముంపు ప్రాంతం అన్నారు, శ్మశానం అన్నారు, ఎడారి అన్నారు, ఇప్పుడు ఏమో వేశ్యలకు రాజధాని అంటున్నారు.
ఇవన్నీ ఏం పార్లా, మనం నాలుగు ఎత్తులు వేసాం, ఆ ఎత్తుల్లో ఒక ఎత్తు కూడా పార్లా, ఈ ఐదో ఎత్తు వేసాం, ఈ ఐదో ఎత్తోటి వాళ్ళు సమాధి అయిపోవడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి వాళ్ళ గొయ్యి వాళ్లే దవ్వుకున్నారు. అమరావతి మహిళల మీద ఏ రకంగా అయితే బుర్ర జిమ్మారో వాళ్ళ గొయ్యి వాళ్లే దవ్వుకున్నారో, ఆ గొయ్యిలో పూడ్చి పెడతాని మేము సిద్ధంగా ఉండం.
ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదు, ఇరవై నాలుగు గంటల్లో అతన్ని అరెస్ట్ చేయాలి, సాక్షి ఛానల్ మూసేయాలి, లేకపోతే సాక్షి క్షమాపణ చెప్పాలి.
ఓకే.
పోలవరం ప్రాజెక్టు పనుల పట్ల కూడా ముఖ్యమంత్రి గారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే పోలవరం సివిల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఎనభై ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతం మరి ఈ రోజు వరకు జరగడం, అంటే eighty one point seven zero percent ఇప్పటి వరకు సివిల్ వర్క్స్ జరగడం. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కేవలం మూడు శాతం మాత్రమే పనులు జరిగాయి. మరి ఈ రోజు మేము పదకొండు నెలలు అయింది అధికారంలోకి వచ్చి, దగ్గర దగ్గర ఆరు శాతం పనులు పదకొండు నెలల్లోనే ఆరు శాతం పనులు ఈవేళ సివిల్ వర్క్స్ జరిగాయి. ఇప్పటి వరకు eighty one point seven zero percent civil works జరగడం మరి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ మీ అందరికీ తెలుసు, ఏదైతే ఆ రోజు మరి పద్దెనిమిది నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ మరి గత ప్రభుత్వం విధ్వంసానికి బలైపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. మరి అటువంటి డయాఫ్రమ్ వాల్ మళ్ళీ నూతనంగా ఈవేళ నిర్మాణం ప్రారంభించి మరి ఈ యొక్క పది నెలల కాలంలోనే ఇరవై ఆరు శాతం డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తవడం జరిగింది. ఆ ఏదైతే రేపు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మిగిలినటువంటి శాతం కూడా పూర్తి చేసేటువంటి ప్రణాళికను అమలుపరచమని చెప్పేసి కూడా మరి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులకి అంటే రేపు వర్షాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా అప్పర్ కాపర్ డ్యామ్ అంటే ఎగువ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో మరి దాని టైం డ్యూరేషన్ కూడా దగ్గర దగ్గర నాలుగైదు సంవత్సరాలు అవుతుంది కాబట్టి సీపేజ్ వాటర్ నుంచి ఆ యొక్క అప్పర్ కాపర్ డ్యామ్ కి ఇబ్బంది లేకుండా ఏదైతే బట్రస్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేయాలని చెప్పి అంతర్జాతీయ నిపుణులు ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం ఆ బట్రస్ డ్యామ్ కూడా తొంభై ఒకటి శాతం మనము పూర్తి చేయడం జరిగింది. ఈ నెల ఆఖరికల్లా ఆ బట్రస్ డ్యామ్ కూడా పూర్తయి ఎగువ కాపర్ డ్యామ్ కి ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. తద్వారా మనం వర్షాకాలంలో కూడా ఆ పనులకి మాక్సిమం ఆటంకం లేకుండా కూడా ఆ డయాఫ్రమ్ వాలు, అదేవిధంగా ఏదైతే గ్యాప్ వన్ కి సంబంధించినటువంటి ఈసీఆర్ఎఫ్ సంబంధించినటువంటి మెయిన్ డ్యామ్ పనులు కూడా చక్కబెట్టుకోవడానికి కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే గ్యాప్ టూ కి సంబంధించి మరి ఏదైతే అక్కడ శాండ్ ని గట్టిపరచడానికి వైబ్రో కాంప్రెక్షన్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాభై నాలుగు శాతం పూర్తయినవి. ఆ ఏదైతే నవంబర్ లో కల్లా మిగిలినటువంటి శాతం కూడా పూర్తి చేసి నవంబర్ నుంచి గ్యాప్ టూ కి సంబంధించినటువంటి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు కూడా ప్రారంభించేటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని కూడా మరి అమలు చేసేటువంటి విధంగా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మా యొక్క లక్ష్యాన్ని అంతటి కూడా నిర్దేశించడం.